అందరికీ నమస్కారం. రేపు మంగళవారం పంచమి తిథి. మంగళవారం పంచమి తిథి వస్తే ఆ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా మంగళవారం హనుమంతుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అంకితం చేయబడిన రోజు. కానీ మంగళవారము పంచమి తిథి వచ్చిన రోజు దుర్గాదేవిని లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. అన్ని జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున ఉప్పు నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే ఒక గంటలో మీ దశ మారిపోతుందని పండితులు చెప్తున్నారు. వ్యాపారంలో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగంలో సమస్యలు ఉన్నవాళ్ళు, నరదిష్టి వంటి చెడు ప్రభావాలు ఉన్నవాళ్ళు, బాధపడేవారు రేపు మంగళవారం పంచమి రోజున నిమ్మకాయ ఉప్పుతో ఈ పరిహారం చేయండి. పరిహార శాస్త్రంలో నిమ్మకాయ ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వీటితో ఏ పరిహారం చేసినా 100% రిజల్ట్ అయితే వస్తుంది. నిమ్మకాయను చాలా వరకు అమ్మవారి పూజల్లో ఉపయోగిస్తాము. అమ్మవారికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. ఇలాంటి ముఖ్యమైన రోజులలో అంటే పంచమి తిథి వచ్చినప్పుడు, పౌర్ణమి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు అమ్మవార్లకు నిమ్మకాయల మాల వేస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. జాతకంలో ఉన్న సమస్యలు పోవడానికి, చెడు దృష్టి వంటి ప్రభావాల నుండి బయటపడడానికి నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు కూడా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ప్రవేశింపచేస్తుంది. నిమ్మకాయ ఉప్పులు చాలా వరకు దిష్టి పరీక్ష పరిహారాలకు వాడుతుంటాము. వాహనాలకు దిష్టి తగలకూడదు అని, వ్యాపారానికి, ఇంటికి దిష్టి తగలకూడదు అని నిమ్మకాయలను వాడుతుంటాము. ఇలా చెడు నుండి బయటపడడానికి నిమ్మకాయలు, ఉప్పును చాలా రకాలుగా ఉపయోగిస్తాం. వీటితో విడివిడిగా పరిహారం చేస్తే ఎంత మంచి ఫలితాలు వస్తాయో, ఈ రెండింటిని కూడా కలిపి పరిహారం చేస్తే అంత మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఒక గంటలోనే మీరు మార్పును చూస్తారు. మరి మంగళవారము పంచమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున, గొప్ప పర్వదినాన ఉప్పు మరియు నిమ్మకాయలతో ఈ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దొంగ మరియు రాక్షసుడికి సంబంధించిన ఒక మంచి నీతి కథను విందాం. ముందైతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను జీవనోపాధి కోసం సమీప గ్రామాల్లో పూజలు చేసేవాడు. ఒకసారి ఒక ధనిక రైతు ఆవుని ఇచ్చి దాని జీవనోపాధి కోసం మరికొంత సంపాదించడానికి ఆవు పాలను మార్కెట్లో అమ్ముకోమని చెప్పాడు. కానీ ఆవు చాలా బలహీనంగా ఉంది. అప్పుడు బ్రాహ్మణుడు భిక్షాటన చేసి ఆవును పోషించేవాడు. కొద్ది రోజులకే ఆవు బలంగా మరియు ఆరోగ్యంగా అయింది. ఒకసారి ఒక దొంగ బ్రాహ్మణుడి ఆవు బాగా ఆరోగ్యంగా బలంగా ఉండడం చూసి దొంగిలించాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి అతను బ్రాహ్మణ ఇంటి వైపు వెళ్ళాడు. ఒక రాక్షసుడు కూడా అదే గ్రామానికి సమీపంలో ఉంచేవాడు. అతను మనుషులను మింగేసేవాడు.
బ్రాహ్మణుడి ఆవును దొంగిలించడానికి దొంగ బ్రాహ్మణ ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఆ రాక్షసుడిని కలిశాడు. దొంగ రాక్షసుని పేరు అడిగాడు. అప్పుడు రాక్షసుడు, నా పేరు మహారాక్షస, నేను మనుషులను తింటూ ఉంటాను. ఈ బ్రాహ్మణుడిని నేను మింగివేయబోతున్నాను. మరి మీరు ఎవరు అని అడిగాడు రాక్షసుడు. నేను ఒక పెద్ద దొంగను. నాకు నచ్చిన దాన్ని నేను దొంగిలిస్తూ ఉంటాను. ఈరోజు నేను బ్రాహ్మణుడి ఆవును దొంగిలించాలని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు దొంగ. అయితే మనమిద్దరం కలిసి వెళ్దాము అని మహారాక్షస అన్నాడు. ఇద్దరూ కలిసి బ్రాహ్మణుని ఇంటికి చేరుకున్నారు. ఆ సమయంలో బ్రాహ్మణుడు బాగా నిద్రపోతున్నాడు. అయితే దొంగ తన జేబుల నుండి ఒక పెద్ద కత్తిని బయటకు తీసుకొచ్చి ఆవును కట్టివేసిన ప్రదేశంలో నడవడం ప్రారంభించాడు. కానీ రాక్షసుడు దొంగను అడ్డుకున్నాడు. నువ్వు కాసేపు మిత్రమా, మొదట నన్ను బ్రాహ్మణుడిని తిననివ్వు, నువ్వు తర్వాత ఆవును దొంగిలించు అన్నాడు. లేదు, నేనే ముందు ఆవును తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాడు దొంగ. మీరు బ్రాహ్మణుడిని తినడానికి వెళ్ళేటప్పుడు అతను నిద్ర మేల్కొని పారిపోతాడు. ఆ సమయంలో ఇక్కడ చాలా గందరగోళం జరగవచ్చు. దాని ఫలితంగా మీరు బ్రాహ్మణుని పొందలేరు, నేను ఆవును పొందలేను. అందువలన ఇక్కడ మొదట ఆవును తీసుకొని వెళ్ళిపోతా, ఆ తర్వాత నువ్వు వచ్చిన పని చేసుకో అన్నాడు దొంగ. ఆ మాటలు విని రాక్షసుడు ఇలా అంటాడు, నువ్వు ఆవును దొంగతనం చేసినప్పుడు ఆవు అరుస్తే ఆ బ్రాహ్మణుడు నిద్రలేస్తాడు. అప్పుడు కూడా నీకు ఆవు దక్కదు, నాకు ఆహారం దక్కదు. అందుకే ముందు నేను ఈ బ్రాహ్మణుని తింటాను అని రాక్షసుడు అంటాడు. ఇద్దరి మధ్య తీవ్ర వాదన జరిగింది. బిగ్గరగా గొడవ పడేసరికి ఆ చప్పుడుకి బ్రాహ్మణుడు మేల్కొన్నాడు. అతడు వెంటనే మొత్తం పరిస్థితిని గ్రహించాడు. బ్రాహ్మణుడు తన మంత్రశక్తితో మరియు తన ఆధ్యాత్మిక శక్తితో మహారాక్షసుని తగలబెట్టాడు. అది చూసి బెదిరిపోయి దొంగ అక్కడే దాక్కున్నాడు. బ్రాహ్మణుడు ఆ దొంగను ఒక కర్రతో కొట్టసాగాడు. దొంగ ఏర్పును ప్రారంభించాడు. అతని ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెత్తాడు. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు రాక్షసుడి నుండి అలాగే దొంగ నుండి తనను తాను రక్షించుకున్నాడు. తను ఆవును కూడా కాపాడాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, మనం ఏదైనా సమస్యపై తగాదా పడటం వలన ఇతరులకు ప్రయోజనం ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే, రేపు మంగళవారం పంచమి రోజు ఉదయం ఈ పరిహారం చేయాలి. ముందుగా పూజ చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించాక ఒక ప్లేట్లో 2 పిడికిళ్ళ గల్లలుప్పును వేయాలి. ఇప్పుడు ఒక మంచి పచ్చి నిమ్మకాయను తీసుకొని దానిని నీటితో కడిగి ఉప్పు వేసిన ప్లేట్పై పెట్టాలి. ఇప్పుడు ఆ ప్లేట్ను పూజా మందిరంలో పెట్టి మీ ఇష్ట దైవానికి మొక్కుకొని మీకున్న సమస్యను చెప్పుకోవాలి. ఆ నిమ్మకాయ ఉప్పుపై పసుపు కుంకుమ చల్లాలి. ధూపం చూపించి ఆరతి ఇవ్వాలి.
ఈ మంగళవారం పంచమి తిథి రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఒక 5 లేదా 5 నిమిషాలు అయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ప్లేట్ను తీసి అందులో పెట్టిన నిమ్మకాయను 2 బద్దలుగా కొయ్యాలి. అందులో ఒక బద్దకు కుంకుమను, ఒక బద్దకు పసుపును పూయాలి. ఆ తర్వాత కుంకుమ పూసిన బద్దకు పసుపుతో బొట్టు పెట్టాలి. పసుపు పూసిన బద్దకు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇక ఇప్పుడు ప్లేట్లో వేసిన ఉప్పుపై కోసిన నిమ్మకాయ ముక్కలను పెట్టి ఇల్లంతా తిరగాలి. ఆ తర్వాత గుమ్మం బయటకు వచ్చి 2 గిన్నెలను కానీ 2 ప్లేట్లను కానీ తీసుకొని అందులో ప్లేట్లో ఉన్న గల్లులుప్పును వేయాలి. ఆ తర్వాత ఒక్కో గిన్నెలో ఒక్కో నిమ్మకాయ బద్దను పెట్టాలి. ఇక వాటిని అలాగే వదిలివేయాలి. ఆ రోజంతా వాటిని గుమ్మం వద్దే వదిలేయాలి. ఇలా ఉంచితే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు నిమ్మకాయ లాగేసుకుంటాయి. ఇక మరుసటి రోజున అంటే బుధవారం ఉదయం గుమ్మం దగ్గర పెట్టిన ఉప్పు నిమ్మకాయలను చూడండి. ఉప్పు నీరుగా కరిగిపోతే మీ ఇంటిపై చాలా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అర్థం చేసుకోండి. వాటిని అంటే ఉప్పు నిమ్మకాయను ఒక కవర్లో వేసి ఎవరు తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మం దగ్గర పెట్టిన ప్లేట్లు ఏదో గిన్నెలను శుభ్రంగా కడిగి స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేయాలి. ఈ పరిహారం చేసినందుకు మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని మొక్కుకోవాలి లేదా సంకల్పం చెప్పుకోవాలి. మంగళవారం పంచమి తిథి నాడు ఇలా ఉప్పు నిమ్మకాయ పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు మంగళవారం నాడు ఎవరైనా సరే నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి మంగళవారం నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మకాయ గురించి అందరికీ తెలుసు. చెడును తీసివేయడానికి నిమ్మకాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే మంగళవారం రాత్రి సమయంలో నిమ్మకాయను ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు తొలగిపోతాయి. చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక స్థితులు బాగుండవు. దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు కొంతమంది ఓర్వలేని వారు కూడా ఉంటారు. దిష్టి పెట్టేవారు ఉంటారు. జీవితం అన్న తర్వాత ఇలాంటి వారు ఉండడం సహజమే. వీటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్తేనే సక్సెస్ సొంతమవుతుంది. మరి అలా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే రేపు మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేయండి. ఏమీ లేదు, 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయలతో మీకు దిష్టి తీయించుకోండి లేదా మీరే దిష్టి తీసుకోండి.
అలా దిష్టి తీసే క్రమంలో లేదా ఆ దిష్టి తీసే సమయంలో మౌనంగా ఉండండి. అది కూడా సాయంత్రం అంటే చీకటి పడ్డాక 6 నుండి 9 గంటల లోపు మాత్రమే ఇలా నిమ్మకాయలతో దిష్టి తీయించుకోండి. ఇలా దిష్టి తీయడానికి ముందు 2 నిమ్మకాయలను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదిలోకి వెళ్ళండి. ప్రతి గదికి దిష్టి తీయండి. గదులన్నీ కూడా పూర్తయ్యాక ఇంటి బయటకు వచ్చి ప్రధాన ద్వారాన్ని కూడా దిష్టి తీయండి. ఇలా ముందు మీరు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మీకు కూడా దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత 4 నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే ఎవరు నడవని ప్రదేశంలో పడేయండి. లేదంటే ప్రవహించే నీటిలో అయినా సరే పడేయచ్చు. మీరు దిష్టి తీసిన వెంటనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి ఎవరు నడవని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. అలా నిమ్మకాయలను విసిరేసిన తర్వాత పొరపాటున కూడా వెనక్కి తిరిగి చూడవద్దు. మీరు నిమ్మకాయలను పడేసిన వెంటనే సైలెంట్గా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ముఖ్యంగా ఇంట్లో అధికంగా సమస్యలు ఉన్నవారు, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య, అందరూ మమ్మల్ని చూసి అసూయ పడుతున్నారు, జనాల ఏడుపు మాపై ఎక్కువగా ఉంది అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. 2 నిమ్మకాయలను తీసుకొని ఒకదానికి కుంకుమ, మరొక దానికి కాటుక అద్ది ఆ 2 నిమ్మకాయలతో ముందు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మళ్ళీ 2 నిమ్మకాయలు తీసుకొని మీకు దిష్టి తీసుకోండి, లేదా వేరే వారితో తీయించుకోండి. ఆ నిమ్మకాయలను మాత్రం ఎవరు తొక్కని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రి 6 నుంచి 9 గంటల లోపే చేసేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మంగళవారం రోజు నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు నిమ్మకాయలతో ఈ పరిహారం చేసుకోండి. మీకున్న కష్టాల నుంచి బయటపడి ఆయుధారోగ్యాలతో ఉంటారు. కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకోండి.